హుస్నాబాద్ మండలం తోటపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లకు భూమి పూజ కార్యక్రమాన్ని చేపట్టారు. తోటపల్లి గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టు గ్రామంగా అవకాశం కల్పించినందుకు మంత్రి పొన్నం ప్రభాకర్ కు గ్రామస్తులు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలిపారు. తోటపల్లి గ్రామానికి దాదాపుగా 120 ఇండ్లు శాంక్షన్ అయినట్లు తెలిపారు. ఇందిరమ్మ రాజ్యం అంటేనే పేదింటి కల నెరవేరేలా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న పథకాలకు జనం హర్షం వ్యక్తం చేస్తున్నారు. బుధవారం రోజున మంచి రోజు కావడం చేత గ్రామంలో 5 ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గు పోయడం జరిగిందని market committee vice chairman Bankachandu తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షుడు సంపత్, రామారావు, యాదగిరి, నరసయ్య, వసంత, రాధిక, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
హుస్నాబాద్ ఎమ్మెల్యే, బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా మా తోటపల్లి గ్రామ ప్రజలందరి తరపున శుభాకాంక్షలు, అలాగే ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాము. తోటపల్లి ప్రాంతంలో చాలా పేదరికంతో ఉన్న కుటుంబాలు చాలా ఉన్నాయి. అన్ని పూరి గుడి, అన్ని రేకుల ఇండ్లు, అన్ని పెంకుటిండ్లతోనే ఉంటాయి. ఒకప్పుడు తోటపల్లి అని అంటేనే చుట్టూ 15-20 గ్రామాలకు ఇక్కడికి వెళ్ళే ధాన్యం కానీ కొనుగోలు వస్తువులు కానీ ఇక్కడికే వచ్చి కొనుక్కుపోయే అంత తోటపల్లి విలువ ఉండే. ఇక్కడ ఎదిగిన వాళ్ళందరూ హైదరాబాదు, హుస్నాబాదు, వివిధ ప్రదేశాలకు వెళ్ళేసరికి తోటపల్లి మారుమూల ప్రాంతంగా దీన్ని మూలన పడేసే విధంగా తయారు కావడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని తోటపల్లి గ్రామంలో ఏ ఒక్క ఇల్లు అంటే రేకుల ఇల్లు కానీ గూనపెంక ఇల్లు కానీ లేకుండా ఉండేలా 120 ఇండ్లకు ఇవాళ మన హుస్నాబాద్ ఎమ్మెల్యే, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఆ ఉద్యోగులకు, దీనికి సంబంధించిన అధికారులకు ఆదేశాలు ఇచ్చి మనకు ప్రొసీడింగ్ కాపీలు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఇంకొక 16 ఇండ్లు వారికి రాకుంటే వారికి కూడా తీసుకొచ్చే విధంగా మన మంత్రివర్యులు చెప్పడం జరిగింది. ఒక తోటపల్లి విలేజే కాదు, హుస్నాబాద్ కాదు, హుస్నాబాద్ నియోజకవర్గంలోని తెలంగాణ రాష్ట్రంలోని అన్ని బడుగు బలహీన వర్గాల పేద ప్రజల కోసం ప్రతి ఒక్క పేదవారికి ఇల్లు అందేలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ముగ్గు పోసుకున్నామో దీని త్వరితగతిన 3 నెలల్లో ఇట్టి ఇల్లును పూర్తి చేసుకొని తోటపల్లి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దేలా తోటపల్లి గ్రామ ప్రజలందరూ మీ యొక్క సహాయ సహకారాలు మాకు అందించుకుంటూ తోటపల్లి అభివృద్ధి దిశగా మనమందరము పనిచేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నా పేరు లోకిని యాదగిరి. తోటపల్లి గ్రామంలో దాదాపుగా ఒక 30 సంవత్సరాల బట్టి మా బాబు కానీ మా వాళ్ళు కానీ ఎవరు కానీ నివసిస్తున్నారు ఇక్కడ. అప్పటి నుండి మాకు ఇల్లు లేవు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మాకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయ్యింది. అందరూ సహకారాలతోటి ఇల్లు కట్టుకుంటాం. కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటాం. ధన్యవాదాలు.